శాంక్షన్ చేయించి నేటి సహాయ నిధిని మన ఎనభై ఎనిమిది లబ్ధిదారులకు ఇవ్వడానికి వచ్చేసిన ప్రభుత్వ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రకంగా మన మండలంలోని ప్రజలను ప్రభుత్వ పథకాలతోని అన్ని విధాలుగా సహాయ నిధి కార్యక్రమాలలో ఎలిజిబిలిటీ చేసుకుని ఇంత మొత్తం ఇంత పెద్ద మొత్తంలో మనకు మన ప్రజలకు సహకార సహాయ సహకారాలు అందిస్తున్న విప్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రాం.
సీఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకుంటున్నటువంటి లబ్ధిదారులు, వేదికపై ఉన్నటువంటి ఈరోజు ఆదివారం అయినప్పటికీ మా ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పి ప్రత్యేకంగా హాలిడే ఉన్నా కూడా మా ఎంపీడీఓ, మా ఎంఆర్ఓ గారు ముఖ్యంగా ఈరోజు సీఎం సీఎంఆర్ఎఫ్ చెక్ల యొక్క పంపిణీలో భాగంగా, అదేవిధంగా మా పాత్రికేయ మిత్రులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీరందరూ మొన్ననే మా ఎప్పుడో గారు చెప్పినట్టు ఒక పదిహేను రోజులు అయిందా మనం ఇంత ఇచ్చి, ఇరవై ఒక ముప్పై రోజుల క్రితం మన మీడియా మిత్రుల ముందే ముఖ్యమంత్రి సహాయ నిధి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. తిరిగి ఈరోజు ముప్పై లక్షల రూపాయలు సుమారు ఈ మండలాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు వివిధ గ్రామాలకు సంబంధించిన లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ చాలామంది పెద్దలు రావడం జరిగింది వివిధ గ్రామాలకు వెళ్ళి. వారందరికీ మనవి చేసిందంటే, మీరు మార్పు కోరుకొని మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ప్రజాపాలన, మన ప్రభుత్వం, ప్రజల ఎన్నుకోబడ్డ ప్రభుత్వంలో ప్రజలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇంకెంత ప్రభుత్వ పరంగా ఏ పథకాలు కానీ, ఇలా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పథకం కానీ, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఉచితంగా మా మహిళా సోదరిమణులు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కానీ, మన అదేవిధంగా పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా పథకాన్ని కూడా ఈ పద్నాలుగు నెలల లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మీ శాసనసభ్యుడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా ఊడినా గెలిచిన మీ మధ్యన మీ లక్ష్మణ్ కుమార్గా, మీ ఎమ్మెల్యేగా నా శక్తి కొద్దీ ఏదైతే ప్రభుత్వ పథకాల లోపల ప్రత్యేకంగా మన ధర్మపురి నియోజకవర్గానికి ఏ పథకమైనా ఏ సహాయం ఏదైనా తొందరగా వచ్చే విధంగా ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి ఈ చెక్కులు ఇప్పించడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇంకా మిగిలిపోయిన వారు చెక్కులు అప్లై చేసుకుని కూడా రాని రాని ఉన్నా కూడా మీరు ఆధార్ కార్డు, మీరు వాట్సాప్ ద్వారా మాకు ఇద్దరు అక్కడ మా సాయి అని అనిల్ అని ఇద్దరు ఉంటారు నా వెంబడి, వారిద్దరికి మీరు పిఎల్కి అవి వాట్సాప్ పెడితే ఇన్ని రోజుల్లో కూడా ఆన్లైన్లో చూసి ఎన్ని రోజులు కూడా ఆ చెక్ వస్తుంది, మిగిలిపోయిన రాని వాళ్ళకు కూడా అనే విషయాన్ని కూడా సమాధానం చెప్పబడుతుంది అనే విషయాన్ని మనవి చేసుకుంటూ లబ్ధిదారులందరికీ నేను మనవి చేసుకుంటున్నా. ఎవరు కూడా ధర్మపురికి ఆటో పట్టుకొని మీరు చెక్కుల కోసం మీరు ఇబ్బంది పడవద్దు, లేదా కరీంనగర్ పోయి ఇబ్బంది పడవద్దు. నేను ప్రతి చెక్కులు వచ్చినప్పుడల్లా ఇదే విధంగా మండల ఎంపీడీ ఆఫీస్లో నేను మీటింగ్ ఏర్పాటు చేసి మా పాత్రికేయుల సమక్షంలో కూడా ఇక్కడ పెద్దల సమక్షంలో చెక్కులు పంపిణీ చేయబడుతుంది. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మా ఫోన్ ద్వారా నా నెంబరు ఇక్కడ ఎంఆర్ఓకు, ఎంపీడీఓకు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి దగ్గర ఉంటుంది. నాకు నేరుగా ఫోన్ చేయొచ్చు. ఒకవేళ ఫోన్ అర్జెంట్ అయ్యి ఇప్పుడు నేను నాకు నాలుగైదు ఫోన్లు వస్తున్నాయి, ఫోన్ నా దగ్గర లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఫోన్ లేకపోయినా కూడా మీరు విషయం చెప్పండి, మెసేజ్ పెట్టండి. ఇట్లా అన్న పలానా గ్రామం మద్దెలపల్లి గ్రామంకి వెళ్ళి ఫోన్ చేసినా, నేను C M relief fund cheque apply చేసినా, మా తండ్రి పేరు ఇది రాలేదు ఎందుకంటే నేను ఇప్పుడే ఎంబడే రిప్లై ఇస్తాను మెసేజ్ చూసి. దయచేసి, ఎందుకంటే మీరు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యే అయినా, మీ అందరి దయతో, మీ అందరితో అభిమానంతో నేను గెలిచిన, మీరు లేకపోతే నేను ఎమ్మెల్యే అయ్యేటోని కాదు. ఆ విధంగా ఆ నమ్మకం, ఆ అభిమానంతోనే నేను పద్నాలుగు నెలలకెళ్ళి ధర్మపురి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఏదైతే ఎం ఎమ్మెల్యే ప్రభుత్వ ప్రభుత్వం ఇచ్చిన ఇంట్లోనే నేను ఉంటున్నా. ఇక్కడ కరీంనగర్, హైదరాబాద్ ఉండట్లేదు. వారంలో ఐదు రోజులు అక్కడనే ఉంటుంది ఖచ్చితంగా. నేను గవర్నమెంట్ విప్గా ఉన్నా కాబట్టి హైదరాబాద్లో మన ప్రా మన ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యల విషయంలో కానీ, మన ప్రభుత్వ పరంగా ఏమైనా స్కీమ్ల విషయంలో కానీ, ఏమైనా ఇరిగేషన్ సంబంధించిన పనుల విషయంలో కానీ నేను హైదరాబాద్ ఉండడం తప్ప వ్యక్తిగతంగా నూటికి నూరు శాతం ప్రజల నమ్మకంతో, విశ్వాసంతో మన మార్పు కోరుకునే ముఖ్యమంత్రి గారిగా రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఆశీర్వదించిండ్రు, శాసనసభ్యుడిగా నన్ను ఆశీర్వదించిండ్రు. నా శక్తి కొద్దీ మీ అందరికీ పనిచేసే విధంగా నేను మన ఒక ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత నిర్వర్తిస్తా. నా వైపు నుంచి ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా మా ప్రెస్ మిత్రులు మనం చేస్తున్నా, ఇక్కడ పెద్దలు మనం చేస్తున్నా, నా దృష్టికి తీసుకురండి. అదేమైనా పని నాతో అయ్యే పని కాకపోయినా, లేకపోతే చేయాల్సిన పని చేయకపోయినా, మీరు చెప్పినా, మా మీడియా మిత్రులు చెప్పినా, ఇక్కడ ప్రజలు ఎవరు చెప్పినా నేను సరి చేసుకుని నా పని చేపిస్తా. ఎందుకంటే నూట నలభై గ్రామాలు చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పొద్దున్న లేస్తే ఉన్న టైం అంతా కూడా పొద్దున పది గంటలకి సాయంత్రం ఐదు వరకే టైం ఉంటుంది. మిగతా టైం అంతా కూడా మనం సాయంత్రం ఆరు ఏడు తర్వాత మనం అధికారులకు ఫోన్ చేయలేము. ఆ ఉన్న టైంలో ఈ నూట నలభై గ్రామాల సభ్యులు అనేక గ్రామాల్లో టైం ఇచ్చి ఉంటాం. ఈరోజు ఇప్పుడు నేను మూడు మూడు నాలుగు మండలాలు టైం ఇచ్చిన. నేను ఉదయం ఇక్కడ పత్కపల్లి ఇద్దరు చనిపోతే అక్కడికి పోయి ఇక్కడికి వచ్చి ఇది అటెండ్ అయ్యి మళ్ళీ గుల్లపల్లి పోయి బుకారం బుకారంకి వెళ్ళి మళ్ళీ మెట్పల్లి పోతున్నా. ఇట్లా ఈ విధంగా ఎక్కడో ఒక దగ్గర ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలనే నేను ఉంటా తప్ప నేను వ్యక్తిగతంగా వేరే నాయకుల లెక్క ఎక్కడికో అమెరికాకు పోడు, యూరోప్లోకి పోడు అంత శక్తివంతుడు నేను కాదు. ఎందుకంటే కిందికి వెళ్ళి వచ్చిన వాడిని ఎప్పుడు కిందనే ఉంటా. దేవుడు చల్లగా చూసిండు, ఎప్పుడు మీ మధ్యలోనే ఉంటా తప్ప నేను ఎక్కడో పోయి ఉండాల్సిన అవసరం నాకు లేదు. అన్ని విధాలా మీరు నన్ను చల్లగా చూసిండు, మీకు సేవ చేయాల్సిన బాధ్యత మూడు సంవత్సరాల ఎనిమిది నెలలు నాకు ఇంకా అవకాశం మీరు ఇచ్చిండ్రు. ఈ విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, రేపు రాబోయే కాలంలో ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా మా పాత్రికేయ మిత్రులందరూ మనం చేసుకుంటున్నాం. ఎక్కడైతే ఇందిరమ్మ ఇండ్లు ఆ గ్రామంలో ఇస్తుంటే ఏదో ఇప్పుడు లిస్టుల పేరు వచ్చింది, మా లిస్టుల పేరు రాలేదనే విషయం ఎవ్వరు కూడా ఆందోళన పడద్దు. నేను ప్రతి గ్రామం గ్రామ సభ ద్వారా ఎంఆర్ఓను, ఎంపీడీఓ గారిని, స్పెషల్ ఆఫీసర్ తీసుకొని గ్రామ సభ పెడతా. ఆ గ్రామ సభ లోపల ఆ ఊర్లో ఉండి ఎవరైతే గ్రామంలో పేదవాళ్ళు ఉండి మాకు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకున్న స్తోమత మాకున్నది అన్న, మా పేరు రాలేదని గిట్ట ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అక్కడినక్కడే నేను శాంక్షన్ ఇచ్చేస్తా. నాకు మూడు వేల ఆరు వందల ఇండ్లు ముఖ్యమంత్రి గారు హౌసింగ్ మినిస్టర్ గారు ఇస్తే, రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేకి ఇస్తే, నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే మాట అడిగిన, అన్న నేను పదిహేను సంవత్సరాలకి ఈ ప్రాంతంలో ఓడినా చేసిన ప్రజల మధ్యలో అన్న, నాకు ప్రజలు నాతో నమ్మకం పెట్టుకున్నా, నాకు మూడు వేల ఆరు వందలు కాదన్నా, నాకు ఎన్ని అప్లికేషన్స్ వస్తే అంతమందికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వండి అని చెప్పిన. ముఖ్యమంత్రి గారు నవ్విండు, ఏ లక్ష్మణ్ లేదులే సార్ అదేం లేదు, మీరు కలెక్టర్ గారి ద్వారా నిబంధనలకు అనుగుణంగా నా ఆరు మండలాల్లో కూడా నూట నలభై గ్రామాలు ఉంటాయి అన్న, నూట నలభై గ్రామాలు ఎన్ని అప్లికేషన్స్ వస్తే పేదవాళ్ళకి అందరి మందికి ఇవ్వాలి, పేదవాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరు పేదవాళ్ళు ఉంటే నిబంధనలకు అనుగుణంగా వాళ్ళకి నేను అప్లికేషన్ ఎంపీడీఓ ద్వారా జిల్లా కలెక్టర్, జిల్లా కలెక్టర్ ద్వారా గవర్నమెంట్ పోతే దాన్ని శాంక్షన్ ఇవ్వాలంటే తప్పకుండా ఏదైతే హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు నాకు వారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే గ్రామంలో చాలామంది మేము అప్లికేషన్ పెట్టినాం మాకు రాలేదు, మేము ఎమ్మెల్యే దగ్గరికి పోతాం, లేకపోతే ఇంకో ఎక్కడికి పోతాం అని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను మీ ఊరికి వస్తా. ఎక్కడ కూడా మళ్ళా నేను ఏదైనా మన ఒక ఈ స్కీము వర్తించే విషయంలో కూడా ఏ గ్రామంలో పేదవాళ్ళకి అన్యాయం జరిగింది అంటే దానికి బాధ్యత మా ఎంఆర్ఓ ఎంపీడీఓదే. వాళ్ళ అధికారులుగా వాళ్ళు నా దృష్టికి తీసుకురావాలి. అది ఎంఆర్ఓ అది చేసిన అధికారి నా దృష్టికి తీసుకొచ్చే విషయంలో కూడా నేను సరి చేసే బాధ్యత నాది. ఎందుకంటే గ్రామంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉంటాడు, అదే రెవెన్యూ సంబంధించిన సిబ్బంది ఉంటారు. ఏ గ్రామంలో పేదవాళ్ళన్న విషయంలో కూడా వాళ్ళు కూడా లిస్టు తయారు చేసి పెట్టుకోవాలి. ఆ విషయాలు కూడా నా దృష్టికి తీసుకురావాలని చెప్పి మా ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మా ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా కొత్త రేషన్ కార్డు ఇచ్చే విషయంలో కూడా ప్రభుత్వం కూడా ప్రభుత్వ నిబంధనలు కూడా ఖచ్చితంగా ఈ ముప్పై ఒకటో తారీఖు ఉగాది లోపల కొత్త రేషన్ కార్డు ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కొత్త రేషన్ కార్డు ఇచ్చి ఆ కొత్త రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఆ కొత్త, కొత్త రేషన్ కార్డు సన్న బియ్యం ఇష్టానికి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే విధంగా ముందుకు పోతుంది. దయచేసి అమ్మ మీరు ఒకటి ఆలోచన చేయాలి. పది సంవత్సరాలు రాజ్యం ఏలినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీకు ఎన్ని మాటలు చెప్పిందో, ఎన్ని విధాల స్కీములు ఇస్తారని చెప్పిందో, ఎంతమంది పేదవాళ్ళకు ఏమేమి పథకాలు ఇస్తారో మీకు చెప్పిన, మీకు చాలా సందర్భంలో మీకు అన్ని విషయాలు కూడా ఇక్కడ తెలుసు. వాళ్ళు చెప్పిన డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, వాళ్ళ ఇంటికో ఉద్యోగం కానీ, మన నీళ్ళు మనకి ఇస్తామని కానీ ఎన్నో విధాల వాగ్దానం చేసిండ్రు. మేము ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథకాల్లో కూడా మేము ఇచ్చిన నాలుగు గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయి. ఇంకా మిగతా గ్యారంటీ పథకాలు కూడా వందకు వంద శాతం మీ అందరి దయతో ఆ దేవుడు ఆ రాజరాజేశ్వర స్వామి ఏదైతే పెగడపల్లి మా శివ మహాదేవుడి దేవత దయతో అవి కూడా పూర్తి చేస్తాం. ఎందుకంటే మాకు కూడా కడుపులో ఒక భయం మా మీడియా మిత్రుల ద్వారా మనం చేసేది ఏంటంటే ప్రజలకు ఇచ్చిన మాట ప్రభుత్వం అమలు చేసినప్పుడే ప్రభుత్వం మీద నమ్మకం ఉంటుంది. ఇలా నాలుగు పథకాలు చేసినాం, ఇంకా ఇంకా మిగతా పథకాలు మహాలక్ష్మి పథకం కింద కొత్త పెన్షన్ పెంచడం కానీ, అదేవిధంగా ఇంకా ఇతర పథకాలు కూడా విషయంలో కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రభుత్వం అందుబాటులో, అంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ కానీ టీఆర్ఎస్ నాయకత్వం అంతా కూడా ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి ఖాళీ ఖజానా అప్పచెప్పింది.
ఖాళీ ఖజానా అప్పచెప్పినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ఎంతో ఇబ్బంది పడి మీకన్నా పెద్దలందరూ చెప్తున్నారు, నెలకు ప్రతి నెలకు ఏడు వేల రూపాయల వడ్డీ కడుతున్నాం. వాళ్ళు చేసిన అప్పుకు ఏడు వేల రూపాయల వడ్డీ కడుతున్నాం. ఏడు వేల కోట్లు సారీ ఏడు వేల కోట్ల రూపాయల వడ్డీలు కడుతున్నాం. సారీ మన్నించాలి, ఏడు వేల కోట్ల రూపాయల వడ్డీలు కడుతున్నారు ప్రభుత్వం. అంటే పోయిన ప్రభుత్వం చేసిన అప్పులకు. అయినా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం అన్ని విధాల పథకాలు అమలు చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం విషయంలో కూడా మా అధికారులకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వ పథకం పథకాలన్నీ కూడా ఎవ్వరు కూడా మాకు అర్హత ఉంది, మాకు రేషన్ కార్డు రాలేదు, మాకు అర్హత ఉన్నది ఇందిరమ్మ ఇల్లు రాలేదు, మాకు అర్హత ఉన్నది పలానా పథకం రాలేదంటే నేను ఎమ్మెల్యేగా నేనే.